Hello friends, this is Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. ఈరోజు నేను ఒక ముఖ్యమైన టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, నిన్న మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. అదేంటంటే, మీ భూములు ఒకసారి ఆన్‌లైన్‌లో చెక్ చేసుకోండి అని. ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారంటే, లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఏదైతే YCP government land titling act అనేది తీసుకొచ్చిందో, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన మీ భూములు వేరే ఇతర నాయకులైతే కాజేశారన్నట్టుగా నిన్నైతే ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరియు పేదలు, రైతులు మరియు ఇతర భూములు కల్ల వారైతే మీ భూములు సరిగ్గా ఉన్నాయో లేదో మీరైతే ఆన్‌లైన్‌లో చెక్ చేసుకోండి అని అయితే ఒక సూచన అయితే చేయడం జరిగింది. నేను ఎప్పటి నుంచో రైతులకు ఉపయోగపడే ఒక వీడియో అయితే చేద్దామని అనుకుంటూ ఉన్నాను. కానీ నిన్న జరిగిన ఈ సంఘటన వలన అది ఖచ్చితంగా చేయాలన్న ఆలోచన అయితే నాకైతే ఉండింది. కాబట్టి ఈరోజు మీకైతే మీ భూములు మీరు ఎలాగా మీరే మీ మొబైల్లో ఆన్‌లైన్‌లో ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఈరోజు అయితే మీకైతే చూపించబోతున్నాను. అందుకోసం మీరైతే మీ ఫోన్లోనే మీరే చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మీరైతే గూగుల్ లేకి కానీ క్రోమ్ లేకి కానీ అయితే వెళ్ళండి. అక్కడ మీ భూమి, మీ భూమి అని అయితే టైప్ చేయండి. ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ యొక్క భూములకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. ఇందులో మీరు ఫస్ట్ ఇక్కడ వచ్చిన లింక్ను అయితే క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకైతే వారు ఎప్పుడైనా ఎక్కడైనా ఈ విషయాలైతే తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ప్రతి ఒక్క పాయింట్ అయితే నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి ఎన్నో మీకు ఉపయోగపడే వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ అయితే నాకు అవసరం. దానికోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా చేస్తే అది మిగతా ఎంతో మందికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే షేర్ చేయండి మరియు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో 1B, మీ 1B చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలనేది ఇప్పుడైతే చెప్తాను నేను. ఇక్కడ మీ భూమి వివరాల కోసం క్లిక్ చేయండి అని ఉంది కదా, అందులో మీ 1B are గ్రామ 1B అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో మీ జిల్లాను అయితే సెలెక్ట్ చేసుకోండి. ఏ జిల్లా అయినా కానీ ఇప్పుడు మీ బంధువుల భూమి వివరాలు అయితే మీరు కనుక్కోవాలనుకున్నారు. అలాంటప్పుడు మీరు ఆ మీ బంధువుల జిల్లాలోని భూములైనా కూడా మీరైతే ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏదో ఒక జిల్లా సెలెక్ట్ చేసుకోండి, ప్లస్ వారి మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి మరియు వాళ్ళ గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ROR 1B అని కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. మీకు ఖాతా నంబర్ తెలిసి ఉంటే ఇక్కడ 1 ఖాతా నంబర్ ఉంది కదా, ఆ ఖాతా నంబర్ మీద అయితే క్లిక్ చేసి ఇక్కడ ఉన్న క్యాప్చన్ అయితే ఎంటర్ చేయండి. మీకు ఈ విధంగా వాళ్ళ పట్టాదారునికి సంబంధించిన ROR 1B report అనేది మీకైతే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇందులో ఆ పట్టాదారునికి సంబంధించిన పేరు, వారి తండ్రి పేరు మరియు ఖాతా నంబరు, వారికి ఎన్ని ఖాతాలు అయితే సర్వే నంబర్లు అయితే ఉన్నాయో అవి, మరియు భూమి వారికి ఏ విధంగా సంక్రమించింది మరియు ఆ భూమి విస్తీర్ణం ఎంత, ఇలాంటి ఎన్నో రకాల విషయాలైతే ఇందులో మీకైతే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరియు ఇదే సైట్లో మీరు అడంగల్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది అంటే ఇక్కడ అడంగల్ అనేది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. మరియు ఖాతా సర్వే నంబర్, ఇప్పుడు ఆ 1Bలో మీకైతే రెండు సర్వే నంబర్లు కనబడ్డాయి కదా, ఇక్కడ ఆ సర్వే నంబర్ ఏదైనా మీరు తెలుసుకోవాల్సిన సర్వే నంబర్ని అయితే ఎంటర్ చేయండి. మరియు అక్కడ క్యాప్చన్ అయితే ఇచ్చారంటే మీకు ఆ సర్వే నంబర్లో ఎంత భూమి ఉంది మరియు ఆ సర్వే నంబర్లో ఇతర భాగస్తులు ఎవరైనా ఉన్నారా అనేది అయితే మీకు ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరియు ఆ భూమి యొక్క స్వభావం కూడా మనకు అక్కడ కనబడుతుంది.
ఇంకా ఒకవేళ సర్వే నంబర్ తెలియదు మరియు ఖాతా నంబర్ కూడా తెలియదు, అలాంటి సందర్భాల్లో కూడా మీరు ఆ భూమిని అయితే కనుగొనవచ్చు. అది ఎలా అనేది మీకు చెప్తాను. ఇక్కడ పట్టాదారు నేమ్ అని ఉంది కదా, అందు మీద అయితే క్లిక్ చేయండి. పట్టాదారు నేమ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఆ గ్రామంలో ఎంతమందికి అయితే భూములు ఉన్నాయో వాళ్ళ అందరి డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు ఎవరి డీటెయిల్స్ అయితే ఉన్నారో వారి పేరు అయితే మీరు కనుక్కొని మీరైతే దాని మీద క్లిక్ చేశారంటే మరియు క్యాప్చా ఎంటర్ చేసి క్లిక్ చేశారంటే వారికి సంబంధించిన భూమి అయితే మీరు కనుక్కోగలరు. ఇలాగా ఎవరి భూమి అయినా, మీరు కొన్నదైనా లేకుంటే మీరు అమ్మిన భూమి అయినా కూడా ఇందులో అయితే చెక్ చేసుకోవచ్చు. మరియు ఇందులో ఇంకొక FMB అంటారు, మ్యాప్స్ అంటారు. మీ భూమికి సంబంధించిన కొలతల మ్యాప్ అయితే కూడా ఇందులో చూసుకోవచ్చు. కానీ లాస్ట్ గవర్నమెంట్ అయితే ఆ సర్వీస్ని అయితే నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే భూముల రీసర్వే పేరుతో లాస్ట్ గవర్నమెంట్ రీసర్వే అయితే చేసింది. కొన్ని చాలా విలేజెస్లో అయితే జరిగింది, కొన్ని విలేజెస్లో అయితే చేయలేదు. ఆ రీసర్వే జరిగిన విలేజెస్లో మాత్రమే ఈ FMB maps అనేవి అవైలబుల్గా ఉన్నాయి. రీసర్వే జరగని భూమి గ్రామాలలో అయితే ఆ FMB maps అనేటివి డిజేబుల్ అయితే చేయడం జరిగింది. రీసర్వే జరిగిన గ్రామాల్లో మీరు 1B ఏ విధంగా చెక్ చేసుకోవాలి లేదంటే డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మీకు అయితే చూపిస్తాను. ఏదైనా డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి, గ్రామం మండల్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత గ్రామం అయితే సెలెక్ట్ చేసుకోండి. మరియు ఏ LP maps మీద అయితే క్లిక్ చేయండి, LP number మీద అయితే క్లిక్ చేయండి. ఏదో ఒక LP number, ముందైతే సర్వే నంబర్స్ అయితే ఉండేటివి, రీసర్వే జరిగిన వాటికి సపరేట్గా LP numbers అయితే ఇవ్వడం జరిగింది. ఏదో ఒక LP number అయితే అది వాళ్ళకు కొత్తగా వచ్చిన పాస్బుక్లో అయితే ఉంటుంది. ఆ LP number అయితే ఎంటర్ చేసి మీరు క్లిక్ చేశారంటే ఆ భూమికి సంబంధించిన మ్యాప్ అయితే మనము చూడవచ్చు. చూసారుగా, ఇలా మీ భూమికి సంబంధించిన ఈ మ్యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మ్యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇంకొక పద్ధతి కూడా ఉంది. అదేంటంటే ROR 1Bలోనే ఖాతా నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ఇలా ఓపెన్ అయింది కదా, ఇందులో మీకు LP number అని ఉంటుంది. ఆ కాలం మీద 257 కదా, ఇప్పుడు దాని మీద క్లిక్ చేసినా మీకైతే మీ FMB అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మీరు అనేక సందర్భాల్లో వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. బ్యాంకులో లోన్స్ కానీ, ఇతరత్ర కొన్ని రీసర్వే విషయంలో కానీ, ఏదైనా పంచాయతీలు జరిగే విషయంలో కానీ మీరైతే ఈ FMBని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ సైట్లో ఇంకా కొన్ని మీకు పనికొచ్చే విషయాలు అయితే చెప్తాను. ఇందులో మీరైతే ఆధార్ లింకింగ్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీ పట్టాకి ఆధార్ నంబర్ లింక్ అయ్యిందా లేదా, ఒకవేళ లింక్ అయింటే ఆ నంబర్ ఏంటి అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఖాతా నంబర్ కానీ ఆధార్ నంబర్ కానీ ఎంటర్ చేస్తే క్యాప్చాని ఎంటర్ చేశారంటే చెక్ బాక్స్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే ఇదిగో వాళ్ళ పేరు మరియు పట్టాదారు తండ్రి పేరు మరియు ఆధార్ లింక్ అయిందా లేదా అనేది ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. మరియు ఇందులో ఇంకొక ఉపయోగపడే విషయం ఏంటంటే ఆ పట్టాదారుని యొక్క ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం కూడా మామూలు నార్మల్ పేపర్లో అయితే మీరైతే ప్రింట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో కూడా డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి, మండల్ అయితే సెలెక్ట్ చేసుకోండి, గ్రామం మరియు వారి ఖాతా నంబర్ ఏదైతే మీరు చూడాలనుకుంటారో, డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఖాతా నంబర్ అయితే ఎంటర్ చేసి క్లిక్ చేశారంటే ఇలా వాళ్ళ పట్టాకి ఏ నంబర్ అయితే ఫోన్ నంబర్ అయితే రిజిస్టర్ అయి ఉంటుందో ఆ నంబర్కి అయితే OTP వెళ్ళడం జరుగుతుంది. ఆ OTP ఇక్కడ OTP number enter చేసి క్లిక్ చేశారంటే వాళ్ళ ఫోటోతో కూడిన మరియు అన్ని సర్వే నంబర్లతో వచ్చిన ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం అయితే డౌన్లోడ్ అవుతుంది. దాన్ని కలర్ జిరాక్స్గా తీసుకొని దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో విషయాలు అయితే ఈ వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు వారి వారి భూముల యొక్క వివరాలు అయితే ఈ మీ భూమి అనే వెబ్సైట్లో అయితే మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మరియు ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా మీకు ఈ విషయాలు కావాలంటే ఇందులోకి వచ్చి మీరైతే చెక్ చేసుకోవచ్చు. మరిన్ని ఉపయోగకరమైన మరియు ప్రతిరోజు అవసరమయ్యే విషయాలైతే నేను డైలీ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.